Satya news ఛానల్లో వెలువడిన కథనానికి స్పందించి నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ నవీన్ ఆదేశాల మేరకు పసునూరు ఉప ఆరోగ్య కేంద్రం పల్లె దవాఖానా వైద్యులు డాక్టర్ దువ్వ నవీన్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బందితో కలిసి సోమవారం నాంపల్లి మండల పరిధిలోని నమానాయక్ తండా గ్రామ పంచాయతీని సందర్శించి గ్రామంలో పారిశుద్ధ సమస్యల వల్ల దోమకాటుకు గురై జ్వరాల బారిన పడిన వారికి చికిత్స చేయడానికి గ్రామంలో జ్వరం సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దువ్వ నవీన్ satya NEWSతో మాట్లాడారు.
వర్షాకాలంలో సంభవించే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ తరుణ్ satya NEWSఛానల్లో వెలువడిన కథనానికి స్పందించి నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ నవీన్ ఆదేశాల మేరకు పసునూరు ఉప ఆరోగ్య కేంద్రం పల్లె దవాఖానా వైద్యులు డాక్టర్ దువ్వ నవీన్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బందితో కలిసి సోమవారం నాంపల్లి మండల పరిధిలోని నామానాయక్ తండా గ్రామ పంచాయతీని సందర్శించి గ్రామంలో పారిశుద్ధ్య సమస్యల వల్ల దోమకాటుకు గురై ప్రజలకు ప్రబలుతున్న జ్వరాల బారిన పడిన వారికి చికిత్స చేయడానికి గ్రామంలో జ్వరం సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దువ్వా నవీన్ satya NEWSతో మాట్లాడుతూ సోమవారం, మంగళవారం రెండు రోజులు గ్రామంలో జ్వరం సర్వే నిర్వహించడం జరుగుతుందని, డెంగ్యూ, మలేరియా, టీబీ, టైఫాయిడ్ వంటి విష జ్వరాలకు గురైన వారికి మెరుగైన చికిత్సను అందించడం జరుగుతుందని తెలిపారు. సీజనల్ జ్వరాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రజలకు వివరించడం జరిగిందని అన్నారు. డాక్టర్ తరుణ్ మాట్లాడుతూ ఈ నేపథ్యంలో నాంపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు చాంది, రత్ని, బిక్యా, అలివేలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన చిట్కా పేషెంట్ కూడా ఆయన వెళ్ళకండి, ఆయన కొంచెం దూరంగా ఉండండి. టీబీ నుండి.